హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు శ్రీపాద sreevallabha Akshaya seva samithi ఆధ్వర్యంలో పొలాల అమావాస్య, అదేవిధంగా సోమాలయ అమావాస్య అని కూడా అంటారు.
శ్రీపాద sreevallabha Akshaya seva samithi ఆధ్వర్యంలో అమావాస్య సందర్భంగా ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలోని రోడ్లపై ఉన్నటువంటి నిరాశ్రయులకు ఆహారం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
మనము గత ఒకటిన్నర సంవత్సరం నుంచి మన శ్రీపాద sreevallabha Akshaya seva samithi ఆధ్వర్యంలో ప్రతి అమావాస్యకు క్రమం తప్పకుండా మన ప్రొద్దుటూరు పట్టణంలోని రోడ్లపై ఉన్నటువంటి అభాగ్యులకు, నిరాశ్రయులకు అన్నదానం నిర్వహిస్తున్న నిర్వహిస్తున్నాము. ఈరోజు ఈ సోమాలయ అమావాస్య సందర్భంగా మన ప్రొద్దుటూరు పట్టణంలోని రోడ్లపై ఉన్నటువంటి నిరాశ్రయులకు, యాచకులకు డెబ్బై మందికి అన్నదానం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
పీపనా
ఈరోజు ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి వారు ఎవరనగా గౌరవనీయులు శ్రీ కొప్పోలు సుదర్శన్ రెడ్డి గారు, కడప వాస్తవ్యులు, గౌరవనీయులు శ్రీ మిట్టా మంజునాథ్ గారు, యూసిఐఎల్ పులివెందుల వాస్తవ్యులు, అదేవిధంగా గౌరవనీయులు శ్రీ మార్తల మునికుమార్ రెడ్డి గారు, ఎంకేఆర్ స్టూడియో ప్రొద్దుటూరు వాస్తవ్యులు, గౌరవనీయులు శ్రీ శివప్రసాద్ గారు, ప్రొద్దుటూరు వాస్తవ్యులు, గౌరవనీయులు శ్రీ శ్రీరామ సురేష్ బాబు గారు, సప్తగిరి స్లాబ్స్ ప్రొద్దుటూరు వాస్తవ్యులు, గౌరవనీయులు శ్రీ డాక్టర్ పుల్లా శ్రీధర్ రెడ్డి గారు, హైదరాబాద్ వాస్తవ్యులు, చిరంజీవి సోమిశెట్టి గుణన్య గారు, ప్రొద్దుటూరు వాస్తవ్యులు, గౌరవనీయులు పలూరు శ్రీనివాసులు రెడ్డి గారు, ప్రొద్దుటూరు వాస్తవ్యులు, గౌరవనీయులు అట్ల లక్ష్మీపతి రెడ్డి గారు, హెడ్ కానిస్టేబుల్ ప్రొద్దుటూరు వాస్తవ్యులు.
నా రెండు కళ్ళు లేవునా చేతిలో పెట్టు.
వీరంతే కాకుండా మరి ఒక ఇద్దరు దాతలు, వారి పేర్లను చెప్పుకోవడానికి వారు ఇష్టపడలేదు. అందుకని వారి పేర్లు కానీ వాళ్ళ ఫోటోలు కానీ వేపించలేదు. ఈరోజు ఈ సేవా కార్యక్రమానికి మేము అడిగిన వెంటనే సహాయ సహకారాలు అందించేటువంటి దాతలందరికీ మా శ్రీపాద sreevallabha Akshaya seva samithi తరపున రెండు చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఇదే విధంగా మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి చేస్తున్న సేవా కార్యక్రమాలలో ప్రతి ఒక్కరూ పాలుపంచుకొని మేము చేస్తున్న సేవా కార్యక్రమాలను దిగ్విజయపరుస్తారని దాతలందరినీ సవనీయంగా కోరుకుంటూ నమస్కారం చేసుకుంటాను.
అందరూ అన్నామంటే ఎట్టా?
అంతేకాకుండా చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఎంతోమంది గుళ్ళ దగ్గర, దర్గాల దగ్గర, మసీదు దగ్గర యాచించుకుంటూ జీవించే వారు ఉన్నారు. వారికి కూడా మన సభ్యులు అన్నదానాన్ని నిర్వహిస్తున్నారు. ఎంత మన ప్రొద్దుటూరులో ఫ్రెండ్స్. మీరు కూడా ఇదే విధంగా ఎప్పుడైనా సరే అన్నదానం చేయాలి ఇటువంటి పేదవారికి అనే మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితిని సంప్రదించండి ఫ్రెండ్స్. మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి number nine zero three zero six five six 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 seven. ఇది మన ప్రొద్దుటూరులోని శివాలయం దగ్గర యాచించుకుంటూ ఉన్న వారికి అన్నదానం నిర్వహిస్తున్నారు ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి చేస్తున్న సేవా కార్యక్రమాలలో ఎప్పుడైనా సరే పిలిచిన వెంటనే వచ్చి మన సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకొని వారి వంతుగా సహాయం చేస్తున్నారు. వారందరికీ కూడా మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా ఎవరైనా సరే ఈ విధంగా సేవా కార్యక్రమంలో పాల్పంచుకోవాలనుకుంటే మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితిని సంప్రదించండి ఫ్రెండ్స్.
చూడు. ఆ, సరే.
చూడండి, వీరు మతి స్థిమితం లేని వారికి కూడా మనం అన్నదానం నిర్వహించడం జరుగుతుంది. ఎంతోమంది నిరుపేదలు అట్లీస్ట్ ఒక్క రోజైనా.